Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. జైలు దగ్గరికి ఆదికేశవులను గౌరీ వస్తారు. ఈలోపు కోర్టుకి తీసుకెళ్దామని ఎస్ఐ లక్ష్మి దగ్గరకు వచ్చిన తర్వాత ఆదికేశవులు చాలా ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు ఏడుస్తున్నారు? ఇప్పుడు జైలుకు తీసుకెళ్తే తనకి కారాగార శిక్ష పడుతుంది మళ్ళా. అంతేకాకుండా గిట్ల ఏడవడానికి కూడా వీలు పడదిగా అని అంటుండగా ఈలోపు సహస్ర కిటికీ దగ్గరకు వచ్చి ఎస్ఐ మాటలు విని సంతోషపడుతూ ఉంటుంది. ఏయ్ 302 గ సెల్లు ఓపెన్ చేయండి అనేసరికి అప్పుడు లక్ష్మి జైలు నుంచి బయటకు వచ్చేసరికి ఆదికేశవులు గౌరీ తన బిడ్డను చూసి చాలా కుమిలిపోతారు. అప్పుడు గౌరిని పట్టుకొని లక్ష్మి చాలా ఏడుస్తుండగా ఈలోపు సహస్ర మాత్రం లక్ష్మి ఏడుపు చూసి సంతోషపడుతూ ఉంటుంది. పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇదిగో గిట్ల పట్టుకొని ఎత్తే గాడ కోర్టుకు టైం అవుతుంది, జల్దీ నడు. ఏ 302 ఇక గా లక్ష్మి తీసుకొని తొందరగా నడు, ఆడ కోర్టుకి టైం అవుతుంది అని ఈ విధంగా అంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి తీసుకొని కానిస్టేబుల్ వెళ్తుండగా ఈలోపు ఆదికేశవులు ఇంకా గౌరీ ఇద్దరు కలిసి కోర్టుకు వస్తానని చెప్పేసి అంటూ ఉంటారు. మాట విని విహారీ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్లకు ఈ విషయం తెలిస్తే లేనిపోని ఇబ్బందుల వల్ల నిజం బయటపడిపోతుంది. వెంటనే మావయ్య అత్తయ్యను కోర్టుకు రాకుండా చేయాలి. బాబు మేం కూడా కోర్టుకు వస్తాం. ఇక అలా చూస్తుంటే మా మనసు ఆగట్లేదు బాబు. నా కూతురు ఈ స్థితిలో ఉండడానికి నేను ఒప్పుకోలేను బాబు అని విధంగా ఆదికేశవులు అంటుండగా, మావయ్య మీరు నా మీద నమ్మకం పెట్టండి, లక్ష్మిని ఎలాగైనా బయటికి తీసుకొచ్చే పూచి నాది. మీరు కోర్టుకొస్తే మళ్ళీ ఇబ్బంది, అంతేకాకుండా ఇప్పుడు మీ హెల్త్ కండిషన్ కూడా కరెక్ట్ లేదు. కాస్త నా మాట వినండి మావయ్య, లక్ష్మిని బయటికి తీసుకొచ్చే పూర్తి బాధ్యత నాది. ప్లీజ్ మామయ్య, అత్తయ్య మీరైనా చెప్పండి మామయ్యకు. ఎందుకంటే కోర్టు ఏ తీర్పు ఇచ్చినా కూడా తట్టుకునే శక్తి మామయ్యకు లేదు. మళ్ళీ ఇప్పుడు లక్ష్మితోనే చాలా ఇబ్బంది పడుతున్నాం, తను బయటికి రావాలని. మీరు అదే పొజిషన్లో మళ్ళీ హాస్పిటల్ పాలవుతే లక్ష్మి జైల్లో లక్ష్మి తట్టుకోలేదు మామయ్య అని ఈ విధంగా అంటుండగా, అవునండి అల్లుడు గారు కూడా చెప్పింది నిజమే. అల్లుడు గారు ఉన్న తర్వాత లక్ష్మి ఎలాగైనా బయటికి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాడు. అలా తన భార్యను చూస్తూ ఊరుకోలేడు కదా. అల్లుడు గారు చెప్పింది కూడా నిజమే. వెంటనే మనం వెళ్ళిపోదామండి. అక్కడ చూసే శక్తి కానీ బోన్లో నిలబడితే లక్ష్మి చూసే శక్తి నీకు నాకు లేదండి అని విధంగా గౌరీ నచ్చ చెప్తుంది. అంటే అంటావానే? అంటే అయ్యా, లక్ష్మిని కాపాడే బాధ్యత పూర్తిగా అల్లుడు తీసుకుంటా అంటాను కదా, ఎలా అయితేంది లక్ష్మమ్మను ఇక అల్లుడు గారే కాపాడుతాడయ్యా, మనం వెళ్దామని చెప్పేసి అంటుండగా ఈలోపు బయట నుంచి వెళ్ళి సహస్ర చూస్తూ, పోండి పోండి, మీ బిడ్డ బయటకు వస్తుందని పగటి కలలు కంటున్నారు, అది ఎలాగైనా బయటికి రాదు, అది చేసింది మామూలా మర్డర్ చేసింది, అది ఎలా బయటకు వస్తారని కలలు కంటున్నారు బావా, ఇదే మంచి ఛాన్స్, అది ఎలాగో కోర్టులో శిక్ష పడుతుంది, ఆ శిక్షకు బదులు మగ్గి మగ్గి ఏడుస్తూ ఉంటుంది, ఈలోపు నిన్ను నా వశం చేసుకొని అది వచ్చేసరికల్లా నేను ఖచ్చితంగా ఓ బిడ్డను కొడుకును కంట, అయినా అది ఎలాగో నీ చేత్తోని మూడు ముళ్ళు వేసుకుంది కదా, ఆ మూడు ముళ్ళ బంధాన్ని ఇప్పుడు నేను నీతో ఖచ్చితంగా ఓ బిడ్డను కొడుకును కంట, అది ఏం చేస్తుందో చూస్తా, దేవుడా దానికి ఎలాగైనా శిక్ష పడేలా చెయ్యి, ఇది కల్లారా చూడాలంటే నేను కూడా కోర్టుకు వెళ్ళాలి కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు లక్ష్మిని తీసుకొని కోర్టు దగ్గరకు వస్తాడు. అదే టైంకి ఎస్ఐకి చెప్పిన పని ఫెయిల్ అవుతుంది కదా, వెంటనే అంబిక కోర్టుకు వచ్చే సమయానికి రౌడీకి కాల్ చేస్తుంది. చెప్పండి మేడం. ఏం లేదు, కోర్టుకు లక్ష్మి వస్తుంది, ఎలాగైనా లక్ష్మిని నువ్వు చంపాలే, అంతేకాకుండా లక్ష్మి ఫోటో నీకు సెండ్ చేస్తున్నా, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తినే లక్ష్మి, తను కోర్టుకు వస్తుంది, కోర్టు బయటనే తనని చంపేయాలి, నువ్వు జాగ్రత్త పడు, ముందుగా ఒకవేళ పోలీసులకు దొరికితే నీతో పాటుగా నేను కూడా బయటికి పడతా. సరే మేడం, మీరు ఫోటో పంపించండి అని వెంటనే అంబిక రౌడీకి ఫోటో పంపిస్తుంటే లక్ష్మిది. ఓకే మేడం, నువ్వు ఫస్ట్ జాగ్రత్తగా ఎవ్వరికి కనిపించనంట ఇక మార్క్స్ పెట్టుకుంటా, అంతేకాకుండా దాన్ని చంపే బాధ్యత పూర్తిగా నీదే. సరే మేడం అని కాల్ కట్ చేస్తుంది. వెంటనే అదే టైంకి కోర్టుకు వచ్చిన లక్ష్మి, యమున, వసుధ అందరు కలిసి అక్కడ ఉంటారు. యమున లక్ష్మిని చూసి బాధపడుతూ అలా దగ్గర తీసుకుంటుంది. వసుధ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు వసుధ అంటుంది, లక్ష్మి నీకు ఏం కాదు, నువ్వు ఈ హత్య చేయలేదని మాకు తెలుసు, ఆ దేవుడు ఎట్లయినా సరే నీకే ఇలా అన్యాయం చూస్తూ ఊరుకోడు కదా, న్యాయం అనేది ఒకటి ఉంది కదా, ఆ న్యాయమే ఏదో ఒక రోజు బయటపడుతుంది అంటుండగా లక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి నువ్వు బాధపడకు, అంతేకాకుండా మేమందరం నీ వెనకాలన్నాం. ఎలాగైనా విహారి కూడా ఉన్నాడు. విహారి ఖచ్చితంగా బెయిల్ తీసుకొచ్చే పూచి కూడా బాధ్యత తీసుకున్నాడు. ఇక నిజాలు బయటపడేంతసేపు ఎలాగైనా విహారి నిజాన్ని బయట పెడతాడు. అంతేకాకుండా నువ్వు ఏం మాత్రం బాధపడకు లక్ష్మి అని చెప్పేసి అలా నచ్చ చెప్తూ ఉంటుంది. కానీ లక్ష్మి మాత్రం చాలా ఏడుస్తుండగా ఈలోపు అంబిక, పద్మాక్షి, సహస్ర వస్తారు. అదే సమయానికి రౌడీ కూడా వస్తుండగా అంబిక రౌడీకి సైగ చేస్తుంది లక్ష్మి అక్కడ ఉందని. ఇక పద్మాక్షి ఈ విధంగా అంటుంది, చూడవే దాన్ని ఏడుపు చూడు ఎలా ఏడుస్తుందో, ఈ ఏడుపే ఆఖరి ఏడుపు కావాలి. అది జైలు పాలైతే ఎలాగో 7 సంవత్సరాలు 10 సంవత్సరాలు కఠిన కారాగార శిక్షేస్తారు. ఈలోపు ఖచ్చితంగా మన ఇంట్లో ఇక ఒక పీడ శని పోయినట్టుగా అనిపిస్తుంది. అవునక్క, దీనివల్లే కదా సహస్ర కాపురం ఇలా దూరం పెడుతున్నాడు విహారి. ఇది చస్తే గనక ఏమంటున్నావే? అదే అక్క, దీనికి చావే కదా ఇప్పుడు. 7 సంవత్సరాలంటే చావుతోనే కదా, చావుతో పోల్చినట్టే కదా. అవునే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు రౌడీ లక్ష్మి మాట్లాడుతుండగా వెనక వైపు నుంచెలి కత్తి పట్టుకొని పొడవడానికి వెళ్తుండగా వెంటనే విహారి లాయర్తో బెయిల్ గురించి మాట్లాడుతూ ఆధారాలు కూడా చూపిస్తూ ఉంటాడు. వెంటనే లక్ష్మిని వెనక వైపు నుంచి పొడవడానికి వస్తుండగా అదే సమయానికి విహారి ఒక్కసారిగా చూసరికి లక్ష్మి వెనకాల పొడవడానికి వస్తుండగా వెంటనే విహారి వెళ్ళి ఆ రౌడీ చేయి పట్టుకునేసరికి అంబిక షాక్ అయిపోతుంది. వెంటనే వాణ్ణి పట్టుకొని వెనక నుంచెలి గొంతు మీద చెయ్యి వేస్తాడు. ఎవర్రా నువ్వు, ఎవడివిరా, మార్క్స్ తీ అని చెప్పేసి ఇక మార్క్స్ని తీయబోతుండగా రౌడీ తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుండగా పోలీసులు కూడా చుట్టూ అక్కడే ఉంటారు. చెప్పురా, అసలు నిన్ను ఎవరు పంపించారు చెప్పురా అని చెప్పేసి మూతుకున్న మార్క్స్ తీయబోతుండగా వీడు విహారికి దొరికాడు. ఒకవేళ వాడు నిజం చెప్తే నేను జైలు పాలవుతా, ఎలాగైనా వాడు తప్పించుకునే ప్రయత్నం చేయాలి అని వెంటనే అంబిక, విహారి వాడు కత్తితో పొడిచాలన్నాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదత్తయ్య వీనితో తప్పిస్తా అని చెప్పేసి అంటుండగా వీడు నిజం చెప్తే నేను బయటపడిపోతాను, ఇప్పుడు హత్య వెనకాల నేనున్నా, నా చెయ్యి హస్తం ఉందని బయటపడిపోతుందని భయంతో టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి లక్ష్మిని కాపాడే విహారి రౌడీ చేత నిజం చెప్పిస్తాడా? అప్కమింగ్లో ముందుగా తెలుసుకుందాం.